అందరికీ నమస్కారం. ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, గత ప్రభుత్వం హయాంలో ఆరోగ్యశ్రీ సక్రమంగా పనిచేయక పేదవాళ్ళు వైద్యం చేయించుకోవడానికి నరకయాతన పడిన పరిస్థితులు మనం చూసాం. ఆరోగ్యశ్రీ బిల్లు లేకపోవడం వల్ల హాస్పిటల్ యాజమాన్యాలు ఏ విధమైన ఆపరేషన్లు చేయకుండా ఈ యొక్క పేద ప్రజలకి చాలా ఇక్కట్లు పడినటువంటి పరిస్థితులు చూసాం. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ దొరికిన కాడ అప్పులు, ఆ యొక్క చిన్న చిన్న వస్తువులు సైతం తాకట్లు పెట్టుకుని అప్పులు చేసుకుని భయంకరమైన వడ్డీలు చెల్లిస్తూ ఆ యొక్క వైద్యం చేయించుకున్నటువంటి పరిస్థితుల్ని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వంలో ఆపరేషన్లు, గత ప్రభుత్వంలో చేయించుకున్న వైద్యానికి కూడా ఏదైనా వాళ్ళ బిల్లులు తీసుకుని ఉంటే వాళ్ళు నష్టపోకూడదు. పేద ప్రజలు మరింత పేదవాళ్ళుగా మారిపోయే పరిస్థితి ఉండకూడదు అని అంటే ఆ బిల్లులు మనం చెల్లించాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పేద ప్రజలు ఏదైతే వైద్యం చేయించుకున్నారో దాని తాలూకు బిల్లులన్నింటినీ కూడా రీఎంబర్స్మెంట్ సిస్టంలో ఈ యొక్క ఇవ్వడం జరుగుతుంది. మేము కూడా ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పేదలకి ఈ యొక్క బిల్లులు చెల్లించే విషయంలో పెద్దపీట వెయ్యాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ స్కీమ్ ద్వారా చెల్లింపులు మొదలుపెట్టారు. దాన్ని బాగా ఉపయోగించుకుని రాజానగరం నియోజకవర్గంలో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ యొక్క పేదవాళ్ళు ఎవరైతే గతంలో వైద్యం చేసుకున్నారో వాళ్ళందరి బిల్లులు కూడా మేము తీసుకుని దానికోసం ఒక ముగ్గురు సిబ్బంది ప్రత్యేకంగా నియమించి ఆ సిబ్బంది ద్వారా ఈ వచ్చినటువంటి బిల్లులు అన్నీ కూడా సక్రమైన రీతిలో పెట్టి ఫైల్ కింద తయారు చేసి మనం ఫైల్ పెడతా ఉంటున్నాము. దానికి అక్కడ సీఎంఓలో కూడా తక్షణం స్పందిస్తూ కూడా సకాలంలో చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు 4 సార్లు చెక్కులు ఇచ్చాము వీళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్. దాదాపు 1,80,00,000 రూపాయలు ప్రజలకు ఇవాళ ఈ 4 సార్లు కలిసి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క బూరుగుపూడిలో ఒకరికైతే బోన్ మ్యారో కంప్లైంట్ ఉంటే 10 లక్షల రూపాయలు ఎల్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. మరొక ఎల్ఓసి కూడా సీతానగరం మండలంలో ఈ యొక్క రాపాక్ అనే గ్రామంలో కూడా 5,20,000 రూపాయలు ఒక ఎల్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడ ఈ వైద్యం నిమిత్తం పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ తక్షణం కూడా మనం చర్యలు తీసుకుని సీఎంఆర్ఎఫ్ ద్వారా కానీ, ఎల్ఓసీల ద్వారా కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా కానీ ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుని ఈరోజు వైద్యం సక్రమంగా అందిస్తున్నాం. లేదా వైద్యం చేయించుకున్న వారికి సకాలంగా పేమెంట్లు ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా స్పీడ్గా నడుస్తుంది ఇది. అంటే గతంలో చూస్తే సీఎంఆర్ఎఫ్ పెడితే 6 నెలలు 8 నెలలు ఉండేది. అలాంటిది ఇప్పుడు మేము పెడితే 15 నుంచి 20 రోజుల మధ్యలోనే మాకు చెక్లు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఒక ప్రొసీజర్ ప్రకారం దీనికి అనుభవం ఉన్నటువంటి సిబ్బందిని పెట్టి దాని ఫైల్ ఏ విధంగా ప్రపోజల్ పెట్టాలి, ఆ ప్రపోజల్కి అన్నీ కూడా ఎంక్లోజర్స్ అన్నీ కూడా సక్రమంగా ఎలా ఎంక్లోజ్ చేయాలి, దాని కవరింగ్ లెటర్ ఎలా పెట్టాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది క్లియర్గా అనుభవం ఉన్న వ్యక్తులతో ఈ సీఎంఆర్ఎఫ్ అప్లికేషన్ పంపిస్తున్నాం. దానివల్ల త్వరితగతిన ఇవన్నీ కూడా పేమెంట్లు వస్తున్నాయి. సో ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఏదో దురదృష్టవశాత్తు అనారోగ్యం వచ్చినప్పుడు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుంది. అది ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, లేదా సీఎంఆర్ఎఫ్ ద్వారా కానీ, ఎల్ఓసీల ద్వారా కానీ ప్రజలను ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, ప్రజలకి అనారోగ్యాల నుంచి రక్షించే విధంగా ఈ యొక్క మంచి రక్షణ కవచంగా అపర సంజీవనిలా ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ధన్యవాదాలు.